మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
మ్యాడ్ మూవీ థియేటర్స్ లో సందడి చేస్తోంది. నాలుగు రోజుల్లో పదకొండు కోట్లు రాబట్టింది. యూఎస్ లో రెండు కోట్ల రూపాయలు వసూలు చేసిన మూవీగా ట్రెండ్ సెట్ చేస్తోంది. రామ్ చరణ్ తో లోకేష్ సినిమా రెండు వేల ఇరవై ఐదులో మొదలయ్యే అవకాశాలున్నాయట. ఇక లియోలో చరణ్ గెస్ట్ అపియరెన్స్ అంటూ గుసగుసలు పెరిగాయి. రజనీకాంత్, కార్తీతో సినిమాల తర్వాతే చరణ్ మూవీ పట్టాలెక్కనుందని తెలుస్తోంది. రణబీర్ కపూర్, సాయి పల్లవి కాంబినేషన్లో రామాయణం తెరకెక్కనుంది. దంగల్ ఫేమ్ నితీష్ తివారీ మేకింగ్లో ఈ సినిమా తెరకెక్కబోతోంది. ఇక ఈ మూవీ కోసం ఆల్కహాల్ అలానే నాన్ వెజ్ కి దూరంగా ఉంటున్నాడట రణబీర్ కపూర్. ఇక రణబీర్ తో సందీప్ రెడ్డి వంగ తీసిన మూవీ యానిమల్ సందడి మొదలైంది. మొన్న టీజర్, ఇప్పుడు సాంగ్ అంటూ ఫిల్మ్ టీమ్ హంగామా చేస్తోంది. బుధవారం యానిమల్ సాంగ్ ఐదు భాషల్లో రిలీజ్ కానుంది. శంకర్ మేకింగ్ లో లోకనాయకుడు కమల్ హాసన్ చేస్తున్న మూవీ భారతీయుడు టూ. ఈ సినిమా టాకీ పార్ట్ పూర్తయిందనే ప్రచారం పెరిగింది. తన పాత్రకు తాను డబ్బింగ్ చెప్పుకోవడంతో కమల్ ఇలా పరోక్షంగా షూటింగ్ పూర్తయినట్టు హింట్ ఇచ్చాడంటున్నారు. నేచురల్ స్టార్ నానితో మృణాల్ ఠాకూర్ చేసిన మూవీ హాయ్ నాన్న. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా డిసెంబర్ ట్వంటీ థర్డ్ కి రిలీజ్ కి ప్లాన్ చేశారు. తర్వాత డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ కి మార్చ్ సలార్ సీన్ లోకి రావడంతో డిసెంబర్ సెవెంత్ కి ప్రీపోన్ చేసినట్టు తెలుస్తోంది. ఫిబ్రవరికి వాయిదా పడే అవకాశం మీద కూడా గుసగుసలు పెరిగాయి.
ఇవి వాటి మూవీ అప్డేట్స్ అండ్ స్టోరీస్. మరిన్ని స్టోరీస్తో మళ్ళీ కలుద్దాం. Keep watching H M T V.